Hi all, welcome back to our channel DiyaBhaskar. ఈరోజైతే మనం ఈ వీడియోలో Return gifts packing అప్పుడు కన్వర్జేషన్ చూద్దాము. ఎలా ఉందో చెప్పేయండి.
తల్లి, మీరు ఏం చేస్తున్నారు తల్లి? రిటర్న్ గిఫ్ట్సా?
మేము గిఫ్ట్స్ ప్యాక్ చేస్తున్నాం, return gift.
దేనికి?
మమ్మీ హౌస్ మమ్మీ మ్యారేజ్ డేకి, హౌస్ ఓపెనింగ్ కి ప్యాక్ చేస్తున్నాం.
ఉమ్, ఉమ్. ఓకే, బా బాక్స్ ఒకటి చూపించండి వీళ్ళకి ఎట్లా ఉందో. మనం తీసుకున్న బాక్స్ వీళ్ళకి ఎంత ఉందో చెప్దామా?
ఆ,
ఉమ్, ఓపెన్ చేయకపోతే బ్యాక్ సైడ్ చూపి. మమ్మీ డాడీ పేరు వేయించారా తల్లి?
అవును.
అవునా?
ఇక్కడ హౌస్
ఆ, నూతన గృహప్రవేశ కానుక నాని అండ్ అమ్మో. ఓకే, మిక్కిలి నాని లక్ష్మి. ట్వంటీ థర్డ్ని వెళ్తున్నారా తల్లి మీరు? హౌస్ వార్మింగ్ సెరమనీ ఎప్పుడు? గృహప్రవేశం ఎప్పుడు తల్లి?
Twenty third.
Okay. Niha, Niha ఇటు చూడు. నువ్వు చూడవా? దెయ్యం వల్లే ఉన్నావు. వీళ్ళందరూ ఎవరు దెయ్యం అని అడుగుతారులే. ఆ? మాట్లాడవారా?
మమ్మీ,
వెయిట్ వెయిట్.
అప్పుడే చూడు ఎన్ని ఎన్ని.
సరే, దానికి.
ఉమ్. అన్నీ పోటీ అక్కతో. నీట్గా ప్యాక్ చేస్తున్నారు అసలు మీరు.
అన్ని బాక్సెస్ చక్కగా కవర్లో పెట్టారు అన్షు అండ్ నిహా, భలే పెట్టారు కదా.
ఏమేమి తీసుకున్నారా? బాక్స్ తీసుకున్నారా?
ఆ, ఇవి gifts, return gift.
okay, Return gifts pack చేసేసారా?
అవును.
నేహానే సూపర్ ఉంది కదా తల్లి. మీరు ఏం బాక్సులు తీసుకున్నారు చూపి. నేహా చూపించాలి.
ఇక్కడ నిహా అయితే అలిగింది, వాళ్ళక్క ఎక్కువ బాక్సులు ప్యాక్ చేసిందని చెప్పి. ఇంకా వీడియోలో కూర్చోమని చెప్పినా కూర్చోలేదు. ఇంకా ఈ బాక్సెస్తో పాటు వదిన వాళ్ళు అందరికీ శారీస్ కూడా పెట్టారు. అదైతే వీడియో తీయడం మర్చిపోయాను. ఇంకా శారీస్ ఈ బాక్సెస్లోకి, అన్ని బాక్సెస్లోకి బనానా, తమలపాకు ఇవి యాడ్ చేశారు. ఒక్క అవి యాడ్ చేస్తారు కదా, అవి యాడ్ చేసి అందరికీ ఇచ్చారు. హౌస్ ఓపెనింగ్ ఫంక్షన్ రోజు వదినే అన్నీ యాడ్ చేసి అందరికి ఇంకా ఇచ్చేసింది. ఆ రోజు ఇంకా హడావుడిగా ఉంది, అవన్నీ వీడియోస్ ఏం తీసుకోలేదు. రిటర్న్ గిఫ్ట్స్ ఏం సెలెక్ట్ చేయాలా అని చెప్పి చాలా వెతికాం, కానీ ఇంకా లాస్ట్కి ప్లాస్టిక్ బాక్సెస్ వద్దని చెప్పి అనుకొని ఇవైతే స్టీల్ తీసుకున్నాము. అన్నయ్య వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చారు. బాక్సెస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Subscribe to our channel.